Hello everyone, welcome to my channel VIDDU CREATIONS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు సీజన్ స్టార్ట్ అయిందనమాట, జ్వరాలు వచ్చేస్తున్నాయి. నాకు కూడా జ్వరం వచ్చేసి ఇవాళకి 10 డేస్ దాటిపోయింది. అంటే ఫీవర్ తగ్గింది కానీ బాగా వీక్నెస్ ఉందన్నమాట. అసలు ఎంత పెయిన్స్ ఉన్నాయంటే చికెన్ గున్యా ఫీవర్ అనేవాళ్ళు అప్పట్లో, ఆ టైప్లో ఉందన్నమాట ఫీవరు. నైటు కొద్దిగా కాలు మెడం దగ్గర నొప్పి వచ్చింది, ఏం కాదులే అలాగ పడుకుంది. తెల్లారే లేచేసరికి ఈ జాయింట్స్ ఇప్పటికీ కొద్దిగా వాపు ఉన్నాయన్నమాట చేతులు. అంటే ఇంట్లో పనులు అవి ఇవి చేయాలిగా కొద్ది కొద్దిగా లైట్గా, అందువల్ల అనుకుంటా వాపు ఉంది. జాయింట్ పెయిన్స్ వచ్చేసాయి అనమాట చేతులు, కాళ్ళు. ఇక కాళ్ళు అయితే నడిచే పని లేదు, పట్టుకోవడం అనమాట. ఈ మడమ, కాలి మడమ అయితే కింద పెట్టడానికి లేదు, అంత పెయిన్ వచ్చేసిందనమాట. పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు అలా పెయిన్ ఉండేసరికి ఒక పారాసెటమాల్ టాబ్లెట్స్ అయితే వేసుకున్నాను అనమాట. డోలో 650 వేసేసుకున్నా. మధ్యాహ్నం ఒక 4 గంటలకి ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. 103 వచ్చేసింది ఫీవర్ రావడంతోనే. ఎమ్మటే హాస్పిటల్కి వెళ్ళి ఒక ఇంజక్షన్ చేయించుకున్నాను. తర్వాత మెడిసిన్స్ ఇచ్చారు. మెడిసిన్స్ అసలు వింత ఏంటంటే మనం టాబ్లెట్ వేసుకున్నప్పుడు ఫీవర్ తగ్గిద్ది కదా, నాకేమో 103 ఉంటే ఇంజక్షన్ చేశారు, తగ్గిపోయింది. తర్వాత నెక్స్ట్ డే అనమాట 101 ఉంది ఫీవరు. సర్లేని టాబ్లెట్ వేసుకున్నా, 103కి వెళ్ళిపోయిందనమాట ఫీవర్. అసలు విపరీతమైన ఫీవర్ రావడం, 103కి వెళ్ళిపోవడం అంతే, మళ్ళీ 101, 102 ఇక అంతే, అంతకు మించి తక్కువ లేనే లేదనమాట. 4 రోజులు ఫీవర్ వచ్చేసింది. 3 డేస్ తర్వాత బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలన్నారు. సర్లే బ్లడ్ టెస్ట్కి వెళ్దామని అనుకున్నా, ఈవినింగ్ వెళ్దామని అనుకున్నాను అనమాట. ఫోర్త్ డే రోజు ఈలో ఫీవర్ అయితే కంట్రోల్ అయిపోయింది. కాకపోతే పెయిన్స్ అనేవి తగ్గలేదనమాట. ఇప్పుడు అందరికీ ఇలాగే వస్తున్నాయి. ఫీవర్ వస్తే నడిచే పని లేదు, ఇక కాళ్ళు కుంటుకుంటూ నడవడమే, అంత విపరీతంగా వస్తున్నాయి. కానీ అవి చికెన్ గున్యా కాదంట, వైరల్ ఫీవర్సే అన్నారు. నాకు ఇప్పటికి కూడా చేతులు నొప్పులు ఉన్నాయన్నమాట. ఇవి అసలు టాబ్లెట్స్ వేసుకున్నా అయినా సరే పెయిన్స్ అయితే తగ్గట్లేదు. లాభం లేదని పొద్దున్న జెండు బామ్ రాసేసి ఫుల్గా గల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని కొద్ది మూకుల్లో వేసి వేపేసి ఒక క్లాత్లో తీసుకుని ఇదంతా అద్దానమాట. ఉప్పు కావడం పట్టాక ఈ చేతులు అనేవి ఇలా వస్తున్నాయి. అది కూడా కుడి చేయి బాగా ఉంది, ఎందుకంటే పని చేస్తే ఏదన్నా ఇంకా ఎక్కువైపోతుందన్నమాట. అసలు అన్నం కలుపుకొని తినడానికి కూడా లేదనమాట, స్పూన్ కూడా పట్టుకోలేకపోయాను. ఇవాళకి 10 రోజులు అయినా సరే పెయిన్స్ అయితే అలాగే ఉన్నాయన్నమాట. ఇవి కాళ్ళు అవి వేళ్ళు అనమాట.
ఏంటో ఈ ఫీవర్స్ అర్థం కాలేదు నాకైతే. చికెన్ యూనియా కాదు, కాకపోతే వైరల్ ఫీవర్ అన్నారంతే. టెస్టింగ్కి వెళ్ళకుండానే తగ్గిపోయింది. ఈ ఫీవర్ తగ్గింది కదా అని అనుకుంటే మళ్ళీ ఎలర్జీ వచ్చేసింది అనమాట. ఒళ్ళంతా బ్లాక్ అయిపోయింది. ఈ ఫేస్ కూడా చూడండి ఎలా వచ్చేసింది, నల్లగా అయిపోయింది. నా ఫేస్ నేనే గుర్తుపట్టలేనంతగా అయిపోయింది అనమాట. నల్లగా అయిపోయింది ఫేస్ దగ్గర కూడాను. ఇదిగోండి ఎంత మంగు మచ్చలు వచ్చినట్టు వచ్చేసింది ముక్కు దగ్గర అంతా. నాకు మంగు మచ్చలు ఉన్నాయి కానీ పోయినాయి, ఇప్పుడైతే లేవు. కానీ చూడండి ఎలా వచ్చేసిందో. అంటే ఎలర్జీకి సబ్బు ఇచ్చారు. నేను చేసిన తప్పు ఏంటంటే అది ఫేస్కి రాసుకోకూడదు, ఓన్లీ బాడీ మాత్రమే. నేను దురద తట్టుకోలేక ఫేస్కి కూడా అప్లై చేసా. అందువల్ల అనుకుంటున్నా మొత్తం బ్లాక్ అయిపోయింది నా ఫేస్ అంతా. నా ఫేస్ నాకే ఎలాగో అనిపిస్తుంది చూడండి. ఆ సబ్బు, ఎలర్జీ సబ్బు ఓన్లీ బాడీకి యూజ్ చేయాలి, ఫేస్కి యూజ్ చేయకూడదు అనమాట. కానీ దురద వస్తుంది ఇదంతా అనేసి రాసాను అనమాట. రాసేసరికి మొత్తం బ్లాక్ అయిపోయింది నా ఫేస్ అంతా. స్టార్టింగ్ అయితే మా ఇంట్లో మా వారికి వచ్చింది ఫీవరు. తర్వాత ఆయన తగ్గాక 10 డేస్కి నాకు వచ్చిందనమాట. అమ్మ పిల్లలకి ఎక్కడ వచ్చేస్తుందని మస్తు భయం వేసింది నాకైతే. నేను మా పిల్లలకి ఇక సిరప్ తెప్పించి వాడాను అనమాట, జింకోవిట్. కొద్దిగా ఎనర్జీ ఉంటే ఫీవర్ రాదేమో అనేసి ఒక 2-3 డేస్ నాకు ఫీవర్ వచ్చాక వాళ్ళకి సిరప్ వేసేసాను అనమాట ఇద్దరికి. ఎందుకంటే మనం తట్టుకున్నాం కానీ పిల్లలు తట్టుకోలేరు అనమాట, అంత పెయిన్స్. చూడండి ఈ చేతికి ఈ చేతికి చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో. ఈ వాపులు అనమాట ఇవి జాయింట్స్ దగ్గర. ఈరోజు చెయ్యి ఇలా మడుస్తున్నాయి, 12 రోజులు అవుతుందన్నమాట ఈ రోజుకి. ఇలా ఇన్ని రోజులు పెయిన్సే పెయిన్స్ అనమాట. పిల్లలు మాత్రం అసలు తట్టుకోలేరు, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకునేది కదా, డిస్టర్బ్ అవుతారు అనమాట. ఈ ఫీవర్కి మా అమ్మ వచ్చేసి ఒక 4 రోజులు ఉందన్నమాట. ఉండి ఇంట్లో పని అవన్నీ చేసింది, చేసేసి ఇక వెళ్ళిపోయింది. నాన్న కూడా ఇంటి దగ్గర ఒక్కలే కదా, నాన్నకు కూడా మళ్ళీ చేయాలిగా అనేసి వెళ్ళిపోయింది. ఇక అమ్మాయినా ఎన్ని రోజులు ఉంటుంది, ఉండలేరు కదా. ఇంకా ఎవరి ఇల్లు వాళ్ళకి అయిపోయినప్పుడు ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయి అన్నమాట. మా వారు కూడా పాపం పిల్లలకి చేసుకొని ఇంట్లో చేసి అంతా లేట్ అయిపోతున్నాయి పనులు, ఇక లాభం లేదనేసి వాషింగ్ మిషన్ తీసుకున్నారనమాట. అంటే ఫైనాన్స్లోనే, నెట్ క్యాష్ అయితే కట్టేంత లేదు, మామూలు ఫైనాన్స్లో అయితే తీసుకున్నాం అనమాట. ఎల్జీలో వాషింగ్ మిషన్ అనమాట. మీకు చూపిస్తా చూడండి వాషింగ్ మిషన్. అదైతే ఉతికి పిండి వస్తుంది కదా, నో ప్రాబ్లం.
ఇదే అనమాట వాషింగ్ మిషన్, 8 kgsది ఎల్జీలో తీసుకున్నాము. మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. నాకు ఈ టైంలో గోల్డ్ సిల్వర్ కంటే కూడా ఇదే పెద్ద గిఫ్ట్, ఎందుకంటే పని చేసుకోలేం కాబట్టి. నొప్పులు ఉన్నాయి కదా చూడండి, చేయితో అది మూత ఓపెన్ కూడా చేయలేకపోతుంది అనమాట, అంత పెయిన్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం ఇది అసలు ఎలా ఉంటుందో చూద్దామనేసి అనుకున్నా, బాగానే ఉంది.
అంటే చాలా వరకు ఆరిపోయి వచ్చేసినాయి కదా, ప్రాబ్లం లేదు. కిందైనా వేసేసుకోవచ్చు, డాబా ఎక్కే పని లేకపోయినా చుట్టూ దండలు ఉన్నాయి కదా, అక్కడైనా వేసేసుకోవచ్చు అనమాట. బట్టలు అయితే ఒక్కొక్కటి తీస్తున్నా, అసలు ఎలా ఉంది, మురికిపోయాయా లేదా ఒకసారి టెస్ట్ చేద్దామని. ఎందుకంటే ఇలాంటి వాషింగ్ మిషన్ నేను ఫస్ట్ టైం కదా వాడటం. ఈ బనీన్లకి కొద్దిగా చంకల దగ్గర పోయింది, 95% పోయిందనమాట. 5% కొద్దిగా ఉంది, అది కూడా 2-3 సార్లు వేస్తుంటే అయ్యే పోతాయిలే అనిపించింది. ఈ పోయినా పోకపోయినా ఈ టైంలో మాత్రం నాకు మాత్రం ఇదే బెస్ట్ అనిపించింది. ఉతికే ఓపిక లేనప్పుడు ఏం చేస్తాం, తప్పదిగా. అది ఎలా ఉతికి ఇచ్చినా యాక్సెప్ట్ చేయాలి, లేదంటే కొద్దిగా టైమింగ్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందంట. పొద్దునే అతను ఎల్జీ సంబంధించిన అతను వచ్చి డెమో ఇచ్చేసి వెళ్ళిపోయాడనమాట. తీరా ఏంటంటే డెమో ఇచ్చాడు ఆయన, బట్టలు వేసేసాము, అంత అయిపోయింది, ఆగిపోయింది. నాకు అర్థం కాలే ఏమైందని. తీరా చూస్తే కదా పైన ట్యాంక్లో వాటర్ అయిపోయాయి. వామ్మ వాటర్ అయిపోయాయని మళ్ళీ ఎమ్మటే మోటార్ వేసేసి ఆయన ఫోన్ చేసి ఆగిపోయింది, అసలు తిరగడం లేదు, ఏమైంది ఏమైందంటే ఆయన అన్నారు మళ్ళీ ఒకసారి ఆన్ చేయమన్నారనమాట మిషను. మళ్ళీ ఒకసారి ఆన్ చేస్తే అప్పుడు రన్ అయింది. ఫస్ట్ టైం కదా, భయం వేసింది అనమాట. అంటే కాలిపోతుంది అంటారు కదా, ఓవర్లోడ్ అయినా కాలిపోతుంది, ప్లస్ వాటర్ లేవు కదా. ఈ మామూలు మిషన్ అంటే నేను ఎన్ని కావాలని వాటర్ పట్టేసుకుని ఆన్ చేసేసుకుంటా, ఇది ఫస్ట్ టైం కదా, నాకు తెలియలేదనమాట కొద్దిగా. మళ్ళీ ఆన్ చేసేటప్పుడు ఆన్ అయింది. అదే ఇక నుంచి ఎప్పుడైనా వాషింగ్ మిషన్ వేస్తే ముందు వాటర్ ఉన్నాయో లేవో ట్యాంక్లో చెక్ చేసుకుని అప్పుడు వేయాలన్నమాట. నాకు మాత్రం ఫస్ట్ రోజే ఒక పాయింట్ అనేది అర్థమైపోయింది. వైట్ షర్ట్ అనమాట, కాలర్ దగ్గర పోయింది, పర్లేదు బాగానే ఉంది. నా మీద పర్లేదు బాగానే ఉతికేసింది. <laughs> నాకు ఓపిక లేదు కాబట్టి ఇప్పుడు అంత ఉతికే ఓపిక లేదు. ఇది కూడా చూద్దాం అసలు కాలర్ దగ్గర ఎలా ఉందా అనేసి చూస్తున్నా, బాగానే ఉంది ప్రస్తుతానికి. ఓకే, సాటిస్ఫై అనమాట నేను. డబ్బులు పోయినా కొద్దిగా శ్రమ తగ్గిద్ది, ప్లస్ అలాగే ఉతకడం కూడా మంచిగా కుడితే మనకు కూడా హాయ్ అనిపిస్తుంది అనమాట. బాగానే ఉంది, బాగానే ఉతికిందనమాట పాపం. ఈ రోజు నుంచి ఇది నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట వాషింగ్ మిషన్. ఇదిగోండి, ఇది నా పాత ఫ్రెండ్ అనమాట వాషింగ్ మిషన్. ఇది పాతది, మా పాప పుట్టినప్పుడు దుప్పట్లు చెద్దర్లు అవి ఉండేవి బాగా. అవి అందులోకి నాకు C-సెక్షన్ అనమాట, ఆపరేషను అయింది. అందువల్ల మా వారు అప్పట్లో ఇది తీసుకున్నారు. ఇప్పటికి 13 సంవత్సరాలు అయింది. స్పిన్ అయితే పాడైపోయిందనమాట.
ఇక ఓన్లీ ఉతకడమే. ఆ బటన్స్ కూడా మొత్తం పోయింది, అయినా సరే అలాగే ఉతికినాక నేనే పిండేసుకోవడం అలా చేస్తూ ఉన్నా.
మొత్తం వాషింగ్ మిషన్ వచ్చేసి 40 అయిందనమాట. అంటే 8 kgsది 40 అయింది. అంటే మాకు నలుగురం కదా, పిల్లలు కూడా పెద్దవాళ్ళే, కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంది మంచిది ఉంటుంది అనేసి వెయిట్ ఎక్కువదే తీసుకున్నాను అనమాట. నలుగురం అంటే నలుగురం పెద్దవాళ్ళ కింద లెక్క అన్నట్టే, ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళే కాబట్టి 8 kgs అయితేనే కరెక్ట్గా ఉంటుంది అనేసి 8 తీసేసుకున్నాం అనమాట. ఒకప్పుడు ఏంటంటే ఫైనాన్స్ మనం కొంత అమౌంట్ కట్టి తీసుకొని మంత్లీ మంత్లీ పే చేసేవాళ్ళం అనమాట. అలాగే తీసుకున్నాం. మా వెనుకుంది చూసారా ఫ్రిడ్జ్ ఒకటి పాతది, అది ఎప్పుడో తీసుకున్న, అది పాడైపోయింది. తర్వాత ఇంకో ఫ్రిడ్జ్ కూడా, ఇక్కడున్న టీవీ, ఆ పాత వాషింగ్ మిషన్ అన్నీ కూడాను మంత్లీ ఇన్స్టాల్మెంట్ల ద్వారానే తీసుకున్నాం. ఇప్పుడు అలా లేదనమాట. మన ఆధార్ కార్డు ఇస్తే మనకి సిబిల్ స్కోర్ అనేది ఉండాలంట, చూస్తున్నారు వాళ్ళు. సిబిల్ స్కోర్ ఉంటే మనకి ఫైనాన్స్ అనేది తగ్గి ఇస్తున్నారు, లేదంటే లేదు. మా సార్కి కూడా లోన్స్ ఉన్నాయి కదా, అందువల్ల సిబిల్ స్కోర్ లేదు. నాకు కూడాను చాలా తక్కువ ఉంది. ఎలా అంటే నాకు కూడా గోల్డ్ లోన్ ఉందన్నమాట. అంటే మా పాప ఫంక్షన్ అప్పుడు నేను నా తాడు తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి అమౌంట్ తెచ్చాను అనమాట. దానివల్ల నాకు కూడా సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోయిందనమాట, లేదంట. ఇక మా తమ్ముడిని రమ్మని చెప్పామన్నమాట. మా తమ్ముడు వచ్చాడు నిన్న. నిన్న వచ్చేసి వాడి పేరు మీద చూపిస్తే వాడికి ఏం లోన్స్ కానీ ఏమి లేవు, అందువల్ల వాడికి సిబిల్ స్కోర్ ఉందన్నమాట. ఇక వాడి పేరు మీద ఇది తీసుకోవాల్సి వచ్చిందనమాట. మంత్లీ మొత్తం ఏంటంటే ఏదో ఆఫర్ ఉందంట ఆగస్ట్ 15th కని, 36,500 ప్లస్ TVS card అంట అది ఫైనాన్స్ ఇవ్వడానికి, దానికి ఒక 700, ప్రాసెసింగ్ ఫీజు అవన్నీ 2,200, మొత్తం ఇంటికి తీసుకొచ్చినందుకు అన్నీ కలిపి మొత్తం 40 అయిందనమాట రౌండ్. మా తమ్ముడు అకౌంట్లో 2వ తారీఖు కట్ అయిపోద్దట. అంటే 4,744 రూపాయలు అనమాట మంత్లీ, 8 నెలలు కట్టాలన్నమాట. సరే అని తీసేసుకున్నాం. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళకి ముఖ్యంగా గిన్నెలు, బట్టలు ఆ రెండే పెద్ద సమస్య అన్నమాట. వంట ఏముంది అలాగైనా చేసేయచ్చు, ఆడుతూ పాడుతూ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ చేయి నొప్పులతోని పిండుకునే పొజిషన్ అయితే నాకు లేదు, అందువల్ల ఇక అది తీసుకోవాల్సి వచ్చింది. ఇక ఫైనాన్సే కదా మంత్లీ మంత్లీ అనేసి ఇక అది తీసేసుకున్నాను అనమాట 8 kgsది. ఈ జ్వరం ఏమో కానీ ఈ జ్వరం వచ్చేసరికి నాకు 40,000 ఖర్చు అయినట్టు అనమాట.
కాకపోతే ఒక 10 ఇయర్స్ వరకు మ్యాక్సిమం పనిచేస్తుంది అనమాట. అంటే రిస్క్ ఉండదు ఎక్కువ 10 ఇయర్స్ వరకు. మేము పాతది వాషింగ్ మిషన్ వచ్చేసి 13 సంవత్సరాలు అనమాట. అది ఇంకా రన్ అవుతూనే ఉంది, అంటే ఉతుకుద్ది. అవి బట్టలు స్పిన్కి సంబంధించిన మెటీరియల్స్ అయితే దొరకలేదనమాట. అది శాంసంగ్ వాషింగ్ మిషన్ అది. దానికి స్పిన్ పాడైపోయింది, పిండడం అంటూ ఏం లేదు. ఉతికిన తర్వాత ఉతకడం కూడాను సబ్బు పెట్టుకోవాలన్నమాట. కాళ్ళ కాడ బాగా మట్టి ఉంటే బ్రష్ పెట్టేసి అందులో మిషన్లో వేయాలి. వాటర్ పోసేసిన తర్వాత ఇంకా అది ఉతికిస్తుంది. వాటిని మనం పిండి మళ్ళీ కంఫర్ట్ వేరే సపరేట్గా పెట్టుకోవాలి. ఎంత ప్రాసెసే. కాకపోతే ఒంట్లో ఓపికంటే చేసుకోవచ్చు, చిన్న చిన్న పనులే కాబట్టి. కానీ ఇంకా ఈ ఫీవర్ వచ్చేసరికి ఒంట్లో ఓపిక లేదనమాట, అందుకనే తీసుకోవాల్సి వచ్చింది. ఎనీవే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా వచ్చే టైంలో అది వస్తుంది, అది కామన్ అనుకోండి. అయినా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇంకా అదృష్టం ఏంటంటే నాకు ప్లేట్లెట్స్ డౌన్ అవ్వడం కానీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యే అవసరం లేకుండా 3 డేస్లోనే తొందరగా క్యూర్ అయిపోయాను అనమాట. అంటే నేను ఫీవర్ వచ్చినా సరే ఫుడ్ అనేది తీసుకుంటాను అనమాట. ఎంత ఓపిక లేకపోయినా, ఎందుకంటే ప్లేట్లెట్స్ అనేవి ఒకప్పుడు ఫీవర్ వస్తే లంకనాలు అనేవాళ్ళు అనమాట. అంటే ఉపవాసం చేయించేవాళ్ళు, ఒక పూటే అన్నం పెట్టేవాళ్ళు అనమాట, టిఫిన్లు అలా. నేనైతే నైట్ టిఫిన్ చేసినా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఫుడ్డే తీసుకునేదాన్ని. ఎందుకంటే ఈ టైంలోనే ఎక్కువ ఎనర్జీ కావాలి మనకి. ప్లేట్లెట్స్ అనేవి డౌన్ అవ్వకుండా ఉండాలి అంటే ఫుడ్ కంపల్సరీగా తినాల్సిందే. ఫీవర్ వచ్చినా ఓపిక చేసుకొని కొద్దిగా ఫుడ్ తినాలి. అలాగే ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగాలన్నమాట. నేను కూడా ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగా. అలాగే మీకు ఇదివరకు వీడియోలో కూడా చూపించా తిప్పతీగ రసం అనేసి, వైరల్ ఫీవర్కి బాగా పనిచేస్తుంది అనమాట. ఉదయం సాయంకాలం 3 డేస్ ఒక 3 3 ఆకులు, కొద్దిగా మిరియాలు, ఒక 2 మిరియాలు దంచేసి ఆ తిప్పతీగ 3 ఆకులు ఒక గ్లాస్ వాటర్ని హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యే వరకు మరిగించాలన్నమాట. దాన్ని ఉదయం సాయంకాలం తాగాలి. తిప్పతీగ రసం కూడా తాగాను అనమాట నేను. అందువల్ల అనుకుంటా కొద్దిగా సీరియస్ అయితే అవ్వలేదు, తొందరగానే క్యూర్ అయిపోయింది, హ్యాపీ అనమాట. ఎందుకంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యే పరిస్థితులు వస్తే కష్టం ఇంట్లో చేసుకోవడం. అమ్మ పాపం 4 డేస్ ఉంది, బాగానే చేసి వెళ్ళిందనమాట. ఎట్లయినా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు జెంట్స్ అయినా డ్యూటీ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ చూసుకోవడం కూడా కష్టమే. ఎనీవే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అనేసి చెప్తున్నాను అనమాట.
నేనైతే కంపల్సరీగా ఫుడ్ తీసుకుంటా. ఫీవర్ వచ్చినా సరే ఫుడ్ తీసుకుంటా. ఒకప్పుడు రోజులు వేరు, ఇప్పుడు మాత్రం కంపల్సరీగా ఫుడ్ తినాల్సిందే. ప్లేట్లెట్స్ డౌన్ అవ్వకుండా ఉండాలి అంటే ఫుడ్ తినాల్సిందే. అంటే మనకి ఏది తినాలనిపిస్తే అది తింటూనే ఉండాలి. ఒకవేళ రైస్ ఇష్టం లేదనుకుంటే జావ తాగొచ్చు అనమాట. మా అమ్మ ఈసారి నాకు సగ్గుబియ్యం జావ చేసింది, చాలా బాగుంది నోటికి. మామూలు జావ కొద్దిగా వామిటింగ్ వచ్చినట్టు అలా అనిపించింది, కానీ సగ్గుబియ్యం జావ బాగుందన్నమాట. బాడీ కూడా కూల్ అయిపోతుంది తొందరగా. సగ్గుబియ్యం జావ తాగొచ్చు. ఇంకైనా రాగి పిండి రొట్టెలు, రాగి జావ లాంటివి కూడా తాగొచ్చు. ఏది తినాలనిపిస్తే అది. ఫుడ్ మాత్రం కంపల్సరీగా తీసుకోండి. ఫీవర్ వచ్చినా రాకుండా జాగ్రత్త పడండి, ఓకేనా? ఓకే అండి, ఉంటాను. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.